ఒకసారి ఆలోచించండి. సముద్రతీరంలో నిలబడ ఓడ చాలా సేఫ్గా ఉండుంది. కానీ ఇక్కడ ప్రశ్న ఏమిటి అంటే, అది అక్కడ ఉండటానికి తయారు అవిందా? ఒక విమానం ఎయిర్పోర్ట్లో చాలా సేఫ్గా ఉంటుంది, కానీ అది అక్కడ ఉండటానికి డిజైన్ చేశారా? కాదు. ఒక ఓడ జాబ్ ఏంటి? సముద్రంలోకి వెళ్ళాలి. తుఫాన్లు ఫేస్ చేయాలి. పెద్ద పెద్ద అలలను దాటుకొని తన గమ్యానికి చేరుకోవాలి. అలానే ఒక విమానం జాబ్ ఏంటి? గాల్లోకి ఎగరాలి, బలము అయిన గాలులని డికోటి, మేఘాలను దాటుకొని, తన లక్ష్యానికి చేరుకోవాలి. ఎక్సాక్ట్లీ, ఒక మనిషి తన కంఫర్ట్ జోన్లో నే ఉండటానికి పుట్టినాడు కాదు. ఒక మనిషి పని ఏమిటి లైఫ్లో? ఛాలెంజ్లు ఫేస్ చేయాలి. స్ట్రగుల్స్తో ఫైట్ చేయాలి. డిప్రెషన్, failures, ఫ్యామిలీ ప్రాబ్లెమ్ అన్ని దాటుకొని తన గోల్స్ రీచ్ అవాలి. కానీ మనం ఏమిటిరా అంటే, ఈ 6.3 ఇంచెస్ మొబైల్ ఫోన్కి అడిక్ట్ అవి, మన వాల్యూబుల్ టైంని ఈ కంఫర్ట్ జోన్లో వేస్ట్ చేసుకుంటున్నాం. సో ఈ కంఫర్ట్ జోన్ నుంచి బయటకి రాకపోతే, సక్సెస్ వాల్యూ ఏమిటో నీకు తెలీదు. ఛాలెంజ్ని ఎదురుకోకపోతే లైఫ్ టేస్ట్ ఏంటో నీకు తెలీదు.